గ్రామీణ స్వయం సహాయ సంఘాల మహిళలు జాతీయ స్థాయి వ్యాపారవేత్తలుగా ఎదగాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి పేర్కొన్నారు. మహిళా సంఘాలు తయారు చేసే ఉత్పత్తుల మార్కెటింగ్ కోసం జిల్లాలోని అన్ని ప్రభుత్వ శాఖల నుంచి అవసరమైన మద్దతు కల్పిస్తామని ఆమె హామీ ఇచ్చారు.
మంగళవారం నల్గొండ జిల్లా కేంద్రంలో జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గ్రామీణ స్వయం సహాయ మహిళా సంఘాలు తయారు చేసిన చేనేత హస్తకళల ఆహార ఉత్పత్తుల ప్రదర్శన mini Saras fair two thousand twenty ఫైవ్ను ఆమె ప్రారంభించారు. అనంతరం జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి శేఖర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఆమె మాట్లాడారు. రాష్ట్రంలో తొలిసారి నల్గొండలో ఉమ్మడి నల్గొండ జిల్లా మహిళా సంఘాల కోసం సరస్ ఏర్పాటు చేయడం పట్ల ఆమె హర్షం వ్యక్తం చేశారు. మహిళా సంఘాలు తయారు చేసే ఉత్పత్తుల్ని సోషల్ మీడియా, అమెజాన్ లాంటి ఆన్లైన్ మార్కెట్లో కూడా మార్కెటింగ్ చేయాలని సూచించారు. చిన్న స్థాయిలో ప్రారంభమైన అనేక సంస్థలు ఆ తరువాత నాణ్యత, మార్కెటింగ్తో పెద్ద కార్పొరేట్ కంపెనీలుగా ఎదిగాయని జిల్లా కలెక్టర్ ఉదాహరణలతో తెలియజేశారు. అందుకోసం అవసరమైన అన్ని రకాల మద్దతు జిల్లా యంత్రాంగం నుంచి ఉంటుందని హామీ ఇచ్చారు. సాధారణ ప్రజలతో పాటు ప్రభుత్వ సిబ్బంది, అధికారులు కూడా మినీ సరస్ సందర్శించి ఉత్పత్తులు కొనుగోలు చేసి మహిళా సంఘాల ఉత్పత్తులకు మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రదర్శనలో ఉన్న స్టాళ్లను సందర్శించి వివరాలు అడగడంతో పాటు ఉత్పత్తులు కొనుగోలు చేసి మహిళా సంఘాల ప్రతినిధులను ఉత్సాహపరిచారు. కార్యక్రమంలో పేదరిక నిర్మూలన సంస్థ డైరెక్టర్ పీడబ్ల్యూ జాన్సన్ మాట్లాడుతూ తెలంగాణలో నల్గొండ జిల్లా గ్రామీణ మహిళా సంఘాలు అభివృద్ధిలో ముందు ఉన్నాయని కొనియాడారు. రాష్ట్ర స్థాయిలో మాత్రమే నిర్వహించే సరస్ ప్రదర్శనను తొలిసారి నల్గొండలో ఏర్పాటు చేయడం పట్ల ఆయన జిల్లా అధికారులను అభినందించారు. కార్యక్రమంలో కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సహాయ సంచాలకులు జి కోటేశ్వరరావు, జిల్లా అటవీ అధికారి రాజశేఖర్, జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారి కృష్ణవేణి, జిల్లా ఉపాధి కల్పన శాఖ అధికారి ఎన్ పద్మ, పరిశ్రమల శాఖ జీఎంవి కోటేశ్వరరావు, జిల్లా మహిళా సమాఖ్య ప్రతినిధులు, గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు పాల్గొన్నారు. గ్రామీణ మహిళా సంఘాల ఉత్పత్తుల ప్రదర్శన ఈ నెల ఎనిమిదవ తేదీ వరకు నల్గొండ పట్టణంలోని టీటీడీ కళ్యాణ మండపంలో కొనసాగుతుందని జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి శేఖర్ రెడ్డి తెలిపారు. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు ప్రదర్శన ఉంటుందని వెల్లడించారు. వందకు పైగా స్టాళ్లు ఏర్పాటు చేసినట్లు వివరించారు. ప్రతిరోజు సాయంత్రం సందర్శకుల కోసం కళా ప్రదర్శనలు ఉంటాయని వెల్లడించారు.
మన నల్గొండ జిల్లాలో ఇది ఫస్ట్ టైం ఇలాంటివి మినీ సరస్ మేళా మన మహిళా సంఘాలు మినీ ఎంటర్ప్రైజెస్ ద్వారా పెట్టడం ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎక్కడ పెట్టని కార్యక్రమం ఇది. మన నల్గొండ నుంచి మొదలై వేరే జిల్లాలలో మన మహిళా సంఘాలు ఒక ప్రేరణగా మారుతారు. ఈరోజు ఇంకొక సందర్భంలో నేను వచ్చేటప్పుడు ఫాల్గుని నాయర్ అనేది ఒక ఆర్టికల్ వచ్చింది. మీ అందరు నాయక అనేది పేరు విని ఉండవచ్చు. నాయక కాస్మెటిక్స్. సో ఫాల్గుని నాయర్ గారు యాభై రెండు వయసులో ఆ చిన్న ఒక స్టాల్ పెట్టుకొని ఆ ప్రయోజనాన్ని ఇప్పుడు నైకా అనేది పెద్ద ఎన్ఎస్సిలో లిస్టెడ్ ఉన్న ఒక కంపెనీ. సో ఈ రోజు మీరు ఒక చిన్న ఎంటర్ప్రైజర్, ఒక చిన్న దుకాణదార్ లాగా ఉండవచ్చు, బట్ రేపు మీ కోరిక, మీ కళ ఏముండాలి అంటే మీరు ఒక పబ్లిక్ లిస్టెడ్ కంపెనీ లాగా ఉండాలి. సో మీరు ఆల్రెడీ తోలి మెట్లు ఎక్కి ఉన్నారు. నెక్స్ట్ ఏంటి? మార్కెటింగ్. నేను ఎప్పుడూ ఆ సామెత చెప్తా ఉంటాను, జంగల్ మే మోర్ నాచా కిస్నే దేఖా. పెద్ద అటవీలో నెమలి ఎంత అద్భుతమైన నృత్యం చేసినా ఎవరికి తెలుసు అండి, మీరు మార్కెటింగ్ చేయకపోతే. సో మార్కెటింగ్ పరంగా కూడా నేను జిల్లా అధికారిగా మా డిఆర్డిఓ టీం అంతా మీకు మాట ఇస్తున్నాము. మీకు మార్కెటింగ్లో ఇందాక పిఏపల్లి వాళ్ళు ప్యాకేజింగ్లో బబుల్ ర్యాప్ ప్యాకేజింగ్, ఇప్పుడు మీరు ఆన్లైన్ ఈ కామర్స్ మాధ్యమం ద్వారా ఇప్పుడు నల్గొండ నుండి పైన ఢిల్లీకి పంపాలి అంటే మీ ప్యాకేజింగ్ చాలా చక్కగా ఉండాలి, ఈకో ఫ్రెండ్లీ ఉండాలి. ఆ దిశగా కూడా నేను డిఆర్డిఓ గారితో రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు బయట నుంచి టీం కావాలన్నా మన సిఇఓ మేడం కూడా చాలా కోఆపరేటివ్ ఉన్నారు. మార్కెటింగ్ పరంగా మీకు ఏ సహాయం కావాలో, ఏ శిక్షణ కావాలో దయచేసి మా దృష్టికి తీసుకొని రండి. మీ ప్రోడక్ట్ని, మీ ఉత్పాదనని దృష్టిలో పెట్టుకొని కస్టమైజ్ చేసి మీకు ఆ ట్రైనింగ్ ఇచ్చే బాధ్యత మాది, మా డిఆర్డిఏ ఆఫీస్ది. అండ్ not just మా డిస్ట్రిక్ట్ ఆఫీసర్సే కాకుండా పబ్లిక్ కూడా దయచేసి ఇలాంటివి ప్రయోజనం నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు నుమాయిష్ అలాంటివి చూస్తూ ఉన్నాము, బట్ నల్గొండ లాంటివి జిల్లాలో చూడడం నాకు ఎంతో సంతోషంగా ఉంది.
మరి ఈరోజు సరస్ రెండు వేల ఇరవై ఐదు ముఖ్యంగా మహిళా సంఘాలు తయారు చేసినటువంటి ఉత్పత్తుల యొక్క ప్రదర్శన, అదేవిధంగా అమ్మకం సంబంధించి మన ఎరస్వేల్ జిల్లా స్థాయిలో ఈ కార్యక్రమం చేపట్టాలనేది సిఇఓ సెర్ప్ గారి యొక్క ఉద్దేశం. దానికి సంబంధించి మొట్టమొదటిగా మన జిల్లాలో ఇది ఇవ్వడం అనేది మన డైరెక్టర్ నాన్ ఫామ్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని మన ఉమ్మడి జిల్లాకు సంబంధించి అటు సూర్యాపేట, అదేవిధంగా భువనగిరి జిల్లాల్లో ఉన్నటువంటి మహిళా సంఘాలను గుర్తించి దాదాపు యాభై రెండు స్టాల్స్ ఈరోజు ఈ ప్రదర్శనలు పెట్టడం జరిగింది. ఇది ఈ నెల ఈ రోజు నుంచి ఈ శనివారం వరకు ఎయిత్ వరకు కూడా ఈ కార్యక్రమం నడుస్తుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇది అమ్మకం కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా ఇక్కడ పార్టిసిపేట్ చేసే వాళ్ళందరికీ కూడా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పెద్ద ఎత్తున ప్రతి గ్రామం నుంచి మహిళా సంఘాల సభ్యులందరినీ కూడా దీనికి పిలిపిస్తూ ఉన్నాం. వారికి ఏంటంటే ఇది ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. ఎందుకంటే ఇటువంటి ప్రొడక్ట్స్ చేసుకొని మనం అమ్ముకోవడానికి అవకాశం ఉంది.
మార్కెటింగ్ పాసిబిలిటీ ఉంది అని తెలియజెప్పడానికి ప్రతి గ్రామం నుంచి కూడా మహిళా సంఘాలను పిలిపిస్తూ ఉన్నాం. అదేవిధంగా మన జిల్లా హెడ్ క్వార్టర్స్, మండల హెడ్ క్వార్టర్స్ నుంచి కూడా పెద్ద ఎత్తున మహిళా సంఘాలని అందరినీ కూడా పిలిపించి ఎక్స్పోజ్ చేయడమే కాకుండా ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా సేల్స్ పెరగడానికి అవకాశం ఉంది. కాబట్టి మరి ఈ విధంగా ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా నడుస్తూ ఉంటాయి. కాబట్టి మన నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి అందరినీ కూడా ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వచ్చి మరి మహిళా సంఘాలని ఎంకరేజ్మెంట్ చేయవలసిందిగా కోరుతున్నాం.